సార్, kutami prabhutvam అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాదిన్నర అవుతుంది కదా, ఎలా ఉంది పరిపాలన, మీరేమంటారు?
బాగుందండి, చాలా బాగుంది.
అంటే పథకాలు ఇస్తున్నాం అంటున్నారు, సూపర్ సిక్స్ సూపర్ ఎయిట్ అంటున్నారు, అసలు ఎంతవరకు అందుతున్నాయి, మీకు ఏమైనా అందుతున్నాయి?
మేము మేము గవర్నమెంట్ ఎంప్లాయీలే కానీ అదే సూపర్ సిక్స్ అన్ని అమలు అవుతున్నాయి కదా. ఒక అదే ఆడబిడ్డనేది అది తర్వాత అమలు చేస్తారు, నైన్టీ పర్సెంట్ అమలు అయింది.
అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందంటారు ముఖ్యంగా?
బాగుంది, పోయిన గవర్నమెంట్ కంటే బెటర్, చాలా బాగుంది.
ఓకే, రోడ్ల విషయంలో ఎలా ఉందంటారు ముఖ్యంగా?
రోడ్ల విషయంలో కూడా పోయిన గవర్నమెంట్ కంటే బెటర్, చాలా బెటర్.
మరి లా అండ్ ఆర్డర్ ఎలా ఉందంటారు, మీ అభిప్రాయం ఏంటి? గతంతో పోల్చుకుంటే ఎలా ఉందంటారు?
గతంతో పోల్చుకుంటే బాగుంది.
అమరావతి అభివృద్ధి మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అవును, ఆ పోయిన గవర్నమెంట్ భూస్థాపితం చేసింది అమరావతిని. ఈ గవర్నమెంట్ వచ్చినాకనే కదా ఎంతో కొంత పనులు కాదు.
అంటే లక్షల కోట్లు పెట్టి అభివృద్ధి చేయడం అవసరమా అని అంటున్నారు కొంతమంది, మీరేమంటారు?
ఆ రాష్ట్రానికి రాజధాని అవసరమే కదా.
మరి విశాఖ నగరాన్ని IT hub గా మారుస్తాం అంటున్నారు కదా, దాని మీద మీ సమాధానం ఏంటి?
విశాఖ ఆటోమేటిక్ డెవలప్ అవుతూనే ఉంటది కదా. ఆ వారంగా మూడో రాజధాని దాంతో పని ఉంది, ఎట్లయినా డెవలప్ అవుతుంది కదా.
మరి chandrababu నాయుడు గారికి తోడుగా pawan kalyan గారు కూడా ఉన్నారు కదా కూటమిలో, ఆయన పనితీరు ఎలా ఉంది, మీరేమంటారు?
బాగుందండి. ప- పవన్ pawan kalyan పద్ధతి కూడా బాగుంది. ఈ kutami ఇంతే ఒక ఇరవై సంవత్సరాలు ఉంటారు.
విద్యాశాఖ ప్లస్ IT శాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఉన్నారు కదా, ఆయన పనితీరు ఎలా ఉంది, పెట్టుబడులు తీసుకురావడంలో ఎలా పనిచేస్తారంటారు?
అలాగే పనితీరు బాగుంది, గవర్నమెంట్ పనితీరు బాగానే ఉంది. ఈ గవర్నమెంట్ ఉంటేనే ఎట్లా ఈ రాష్ట్రం డెవలప్ అయ్యేది.
ఓవరాల్ గా ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటారు, మీరేం చెప్తారు?
ప్రభుత్వ పనితీరు బాగుందండి, అన్ని రకాలుగా బాగానే ఉంది.
బాగానే ఉందంటారు.